క్రైస్తవులకు సుపరిచితమైన పదము మారు మనస్సు. మారు మనస్సుతోనే క్రైస్తవ జీవితం ప్రారంభమవుతుంది. మారు మనసు అంటే గతంలో దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్న మనము పశ్చాత్తాపపడి దేవుని వైపు తిరిగి దేవుని ఆజ్ఞల ప్రకారము జీవించటం. అయితే మారు మనసు అనుభవం జీవితంలో ఒక్కసారి మాత్రమే అనుకోరాదు. ఈ అనుభవం క్రైస్తవునిగా మారిన తర్వాత దినదినము జరగవలసిన అనుభవం. ఎందుకంటే క్రైస్తవ జీవితంలో కొనసాగుతూ ఉన్న కొద్దీ సరిచేసుకోవలసినవి, పశ్చాత్తాపపడవలసినవి మన గ్రహింపులోనికి వస్తూనే ఉంటాయి. విశ్వాసయాత్రలో ఎదుగుతూ ఉన్న కొద్దీ సరిచేసుకోవలసినవి ఇంకా అనేకం ఉంటూనే ఉంటాయి. ఈ లోకంలో మనము సంపూర్ణులం కాలేము. అయితే ప్రభు వచ్చినప్పుడే మనము సంపూర్ణులమవుతాము. ఈ లోకంలో మనము సంపూర్ణత కోసం ప్రయత్నం చేసేవాళ్ళమే. మారు మనసు అనుభవంలో ఉండాలంటే మనము విరిగి నలిగిన మనస్సును కలిగి ఉండాలి, దీన మనస్సు కలిగి ఉండాలి. ఎంతగా దినదినము మనము తగ్గించుకొని సరిచేసుకుంటూ ఉంటామో అంతగా ప్రభువారి రూపంలోనికి మార్చబడతాము. God bless you.